ఏపీలో ఎన్నికలు సమీపిస్తున్న వేళ విజయవాడ లోక్సభ రాజకీయం కాకరేపుతోంది. గతంలోనూ పలుమార్లు ఇక్కడ హోరాహోరీ ఎన్నికలు జరిగినా ఈసారి మారిన పరిస్థితుల్లో ఆ పోరు మరింత రంజుగా మారబోతోంది. ఎందుకంటే కేశినేని నాని వైసీపీలోకి వెళ్లి ఎంపీ టికెట్ తెచ్చుకుని మరోసారి ఎంపీగా బరిలోకి దిగుతుండగా అదే ఎంపీ సీటు పరిధిలోని విజయవాడ పశ్చిమ సీటులో ఎన్డీఏ అభ్యర్థిగా బీజేపీ మాజీ ఎంపీ సుజనా చౌదరి బరిలోకి దిగుతున్నారు. విజయవాడ లోక్సభ సీటుకు అవకాశం వస్తే పోటీ చేస్తానంటూ ప్రకటించిన సుజనా చౌదరికి ఎన్డీఏ పొత్తు లెక్కల్లో ఆ సీటు దక్కలేదు. విజయవాడ లోక్సభ సీటును వదులుకునేందుకు టీడీపీ ససేమిరా అనడంతో చివరికి అనూహ్యంగా విజయవాడ పశ్చిమ అసెంబ్లీ సీటులో సుజనా బరిలోకి దిగారు. అయితే పేరుకు విజయవాడ పశ్చిమ ఎమ్మెల్యే అభ్యర్థి అయినా ఇప్పుడు విజయవాడ ఎంపీ సీటుతో పాటు దాని పరిధిలో ఉన్న అసెంబ్లీ నియోజకవర్గాలన్నింటిలోనూ టీడీపీని గెలిపించాల్సిన బాధ్యత ఆయనదే. దీంతో ఇప్పుడు సుజనా వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నారు. మరోవైపు విజయవాడ ఎంపీ సీటులో తనకు పోటీగా వస్తాడనుకున్న సుజనా చౌదరి కాస్త ఇప్పుడు విజయవాడ పశ్చిమ సీటుకు వెళ్లడంతో ఒకింత ఊరటగా భావించిన కేశినేని నానికి ప్రస్తుతం నియోజకవర్గంలో చోటు చేసుకుంటున్న పరిణామాలు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి. దీనికి ప్రధాన కారణం సుజనా చౌదరికి స్థానికంగా లభిస్తున్న ఆదరణ, కుల సమీకరణాల్లో తనకంటే సుజనాకు ఉన్న పట్టు, టీడీపీ నేతల నుంచి లభిస్తున్న బేషరతు మద్దతు వంటి అంశాలెన్నో ఉన్నాయి. దీంతో సుజనాను టార్గెట్ చేసేందుకు కేశినేని తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. ఈ క్రమంలో ఎంపీగా తన ప్రత్యర్థి అయిన సోదరుడు కేశినేని చిన్ని కంటే ఆయనపైనే ఎక్కువగా ఫోకస్ పెడుతున్నారు. దీనికి కారణం సుజనా ప్రభావం విజయవాడ పశ్చిమ సీటుతో పాటు తన ఎంపీ సీటు పైన తీవ్రంగా ఉంటుందన్న అంచనాలే. మరోవైపు వీరిద్దరి మధ్య పోరులో కేశినేని చిన్ని నామమాత్రంగా మారిపోతున్నారు. సోదరుడు కేశినేని నానిపై విమర్శలైతే చేయగలుగుతున్నారు, కానీ పోటాపోటీగా మాత్రం సై అంటే సై అనలేకపోతున్నారనే చర్చ జరుగుతోంది. మరి ఎన్నికల నాటికి ఈ పోరు ఇంకెన్ని మలుపులు తిరుగుతుందో వేచి చూడాల్సిందే.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.